Praise the Lord. దైవ మర్మములు అక్టోబర్ 24వ తారీఖు గాను గలతీ పత్రిక 4వ అధ్యాయము 30వ వచనం. దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము, దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు. ఇష్మాయేలు ఇస్సాకును పరిహసించుట శారా చూచినప్పుడు అబ్రహాముతో ఇట్లనెను, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడు. ఇది అబ్రహామునకు దుఃఖము కలిగించెను. ఇష్మాయేలు ఎడల అతడు కలిగి ఉన్న సహజ మక్కువను బట్టి ఈ మాటలు అబ్రహామును గాయపరిచి బాధ కలిగించెను. అప్పుడు దేవుడు 8వ పర్యాయము అతనికి ప్రత్యక్షమయ్యెను. ఆదికాండం 21వ అధ్యాయము 10వ వచనంలో అబ్రహాము మానవ మక్కువచే నడిపించబడుట చూచుచున్నాం. స్వయముగా కఠిన పాఠమును నేర్చుకొనిన శారా ఇట్లనెను, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము. క్రైస్తవులుగా పిలువబడు వారందరూ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలు పొందలేరు. నామకార్థ క్రైస్తవులు బాహ్యముగా ఎంత మంచివారైనను అందులో పాలు పొందనేరరు. స్వాభావికముగా మంచివారైనా నామకార్థ క్రైస్తవులు అనేకులు కలరు. వారెంతో ప్రేమగలవారు, చాలా మంచివారు. వారు బహుగా త్యాగం చేసి ప్రభు పనిలో అధికముగా ధనమును వినియోగించెదరు. కానీ విచారకరమైన సంగతి ఏమనగా వారు తిరిగి జన్మించలేదు. రక్షణ నిమిత్తము తమ స్వనీతిపై ఆధారపడుదురు. ఇష్మాయేలు ఎడల అబ్రహాము గొప్ప ప్రేమను కలిగి ఉండినను దేవుని రాజ్యంలో ఇష్మాయేలునకు పాలు లేదు. అతడు శరీరమూలముగా జన్మించెను, కానీ ఇస్సాకుకు ఆత్మమూలముగా జన్మనిచ్చెను. ఇస్సాకు జన్మింపక ముందు అబ్రహాము యొక్క శరీరంలో దేవుడు నూతన జీవమును పోసెను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పునరుద్ధాన శక్తికి ఇస్సాకుకు గుర్తుగానున్నాడు. పునరుద్ధాన శక్తిని అనుభవం ద్వారా పొందని ఎడల దేవుని రాజ్యంలో మనకు పాలు ఉండనే ఉండదు. నీవు ఏ గుంపుకు చెందినవాడవో నిశ్చయముగా చేసుకొనుము. ఇష్మాయేలు గుంపుకా లేక ఇస్సాకు గుంపుకా? ఇష్మాయేలు ఎడల అతడు కలిగి ఉండిన మానవ వాత్సల్యముచే నడిపించబడుట వలన ఇష్మాయేలు ఎడల అతడు కలిగి ఉండిన మానవ వాత్సల్యముచే నడిపించబడుచుండుట వలన అబ్రహాము ఆ సమయమందు గొప్ప ఆత్మీయ అపాయంలో ఉండెను. కనుక దేవుడు అతనికి ప్రత్యక్షమై అతని భార్య చెప్పినది చాలా ముఖ్యమైనదనియు ఆమె చెప్పిందంతయు వినుమనియు అతనితో చెప్పెను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.